ఇక్కడ ఇగో నిన్న కూడా చూసినాం మనము, నెలలో రెండు సార్లు మటన్, నాలుగు సార్లు చికెన్ అంటూ, నాన్ వెజ్ లేని రోజుల్లో లంచ్ ఉడికించిన గుడ్డు అంటూ ఇక సేమ్ నిన్నటి వార్తనే మనం మళ్ళా ఈ పత్రికల క్లియర్ గా రాసిర్రు. సంక్షేమ హాస్టల్ విద్యార్థుల కోసం కొత్త మెను. అయితే ఇక్కడ ఏంటిదంటే డైట్ ఛార్జీలు పెంచిర్రు కాబట్టి ఇక కుసోబెట్టి వీళ్ళతోని బువ్వ తినుకుంటా ముఖ్యమంత్రి సారు ఫోటోలకు ఫోజులు ఇచ్చిండు. సరే ఫోజులు ఇస్తే ఇయ్యని తప్పేంలే, అందరిస్తారు, ఆయన కూడా ఇచ్చిండు. కానీ ఈ ఒక్కనాడే ఈ బుడ్డ పిల్లగాళ్ళకు మంచిగా ఉంటుంది ఫుడ్, తెల్లారితే మళ్ళా గదే ఏడుస్తుంది. అది తెలియదా ఏంటంటే ఇలా ఆయన వచ్చిండు కాబట్టి ఆయన ముందర ఆనాడు అధికారులు వస్తేనో లేకపోతే ఆనాడు ఎమ్మెల్యేలో మంత్రులు వస్తేనో ఆ ఒక్కనాడే బాగా పెడతారు. ఆ తర్వాత కథ మళ్ళా ఎప్పటి లెక్కనే ఉంటుంది, కుక్కతోక వంకర లెక్కనే ఉంటుంది. ఇవన్నీ కూడా డైట్ ఛార్జీలు పెంచినప్పటికీ కూడా వాళ్ళు వస్తున్నారు అన్ననాడు గింత బాగా గుసబెట్టి గంత మంచి కంచంలో గంత మంచి బువ్వ పెట్టి బ్రహ్మాండంగా ముఖ్యమంత్రే తింటాడు కాబట్టి ఆ ఎట్లయినా నాలుగు రూపాయలు జేబులోకి వెళ్ళి పెట్టైనా సరే ఖర్చు పెట్టి మంచిగా పెడతారు. ఏమంటావు వంశీ, కరెక్టే కదా? కరెక్టే కదా? నువ్వు కూడా హాస్టల్లో చదువుకున్నావు కదా, మళ్ళీ తర్వాత పెడతారు, అట్లా పెట్టరు కదా. ఆ తర్వాత మళ్ళీ ఎప్పటి లెక్కనే ఇక ఎప్పటి లెక్కనే మళ్ళీ చెప్దామంటే కూడా కనీసం మళ్ళీ వాళ్ళు దొరకరు కూడా. సార్ మొన్న మీరు వచ్చినప్పుడు చికెన్ గుడ్డు పెట్టారు సార్, ఇవాళ ఇప్పటి నుంచి మళ్ళీ సరిగా పెడతలేరు, సరే ఉన్నది కూడా పప్పన చక్కగా పెడతలేరు సార్ అని చెప్దామంటే ఎవరు కనపడరు ఇక మళ్ళీ కదా. ఇగో అది పరిస్థితి ఉంటుంది. వీళ్ళు వచ్చినప్పుడే కాదు, రోజు వీళ్ళు ఉన్నట్టుగానే పెడితేనే మంచిగా ఉంటుంది. డైట్ ఛార్జీలు పెంచినప్పుడు మీరు దోసుకోకుర్రి, జేబులు వేసుకోకుర్రి. నిజంగా వాళ్ళ భవిష్యత్తు కోసమే పెడుతున్న పైసలు కాబట్టి మన పిల్లలు అనుకోండి, మన ఇంటి పిల్లలు మన పిల్లలు అనుకొని నిజంగా వాళ్ళకు బువ్వనే కదా, ఇంకేం పెడుతున్నారు చెప్పుర్రి. మీరు పైసలు తీసుకుంటారు, వస్తా ఉన్నాయి మీకు డబ్బులు, ఆ బిల్లులు రాలేవన్న రోజు రాలేవని ఎడుతారు, ఇలా పెంచిర్రు వస్తున్నాయి, వచ్చినప్పుడు బరాబర్ పెట్టుర్రి, మన పిల్లలు అనుకుని అలా కడుపు నింపుర్రి. మన దేశ భవిష్యత్తు అని చెప్పుకుంటాం గొప్పగా, వీళ్ళు మన దేశ భవిష్యత్తు, వీళ్ళతోనే మన తలరాతలు మారుతాయి, మన భవిష్యత్తు మారుతుంది అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు మరి వాళ్ళ కోసానికి ఆలోచన చేయాలి. అరే మరి మన పిల్లలే కదా అని ఒక బుక్ ఎక్కువ పెట్టాలి, మంచిగా పెట్టాలి, అంతే. వాళ్ళు కోరుకునేది కూడా గదే, ఎవరి పిల్లలైనా మన పిల్లలే అనుకోవాలి. ఎందుకంటే అన్యం పుణ్యం మెరగని పిల్లలు కదా, ఏం రాజకీయాలు తెలియదు వాళ్ళకి, ఏం తెలుసు వాళ్ళకి, ఏమన్నా వేరే సబ్జెక్ట్ ఐడియా ఉంటుందా వాళ్ళకి? తెలిసిందల్లా ఒకటే, మంచిగా చదువుకోవడం లేకపోతే ఆడుకోవడం, ఇంత ఈ రెండే తెలుసు కదా. మన లెక్క ఈ కుళ్ళు కుతంత్రాలు ఈ కుటిల నీతులు ఏమి ఉండవు కదా. అట్లాంటప్పుడు ఆ పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, ఎవరి పిల్లలైనా ఒకటే అనుకోవాలి, పిల్లల్ని పిల్లల తరీకాలు చూసుకోవాలి.